హలో అందరికీ, టుడే మినీ వ్లాగ్ వచ్చేసి ఫెస్టివల్కి వెళ్తున్నా. ఇక్కడ మా ఊరు దగ్గరలో సాలూరు అని ఉంటుంది. సో ఆ ఫెస్టివల్కి అయితే ఇప్పుడు పెద్దగా హడావిడి లేకుండా రెడీ అయిపోయాను. అండ్ మా ఊరు నుంచి అయితే ఏం వెహికల్స్ లేవన్నమాట. ఒక వాళ్ళు వచ్చేసి లిఫ్ట్ ఇచ్చారు. దీని తర్వాత నేను ఇక్కడ నుంచి బొబ్బిలి వెళ్ళి మళ్ళీ బొబ్బిలి నుంచి సాలూరు వెళ్ళాలి. సీరియస్లీ చెప్తున్నానండి, చాలా రష్. ఆల్ వెహికల్స్ అక్కడికే వెళ్తున్నాయి అనమాట. ఫుల్ ఇంకా రోడ్ అంతా ఖాళీ లేకుండా ఉంది. ఇక్కడైతే ఇంకా మేము బ్లాక్ అయిపోయాం అనమాట. ఈ ప్లేస్లో అసలు వెహికల్ కూడా వెళ్ళ. ఇంటి దగ్గర 10కి బయలుదేరితే నేను ఇక్కడికి వచ్చేసరికి 4 అవర్స్ అంత రష్ ఉందన్నమాట. ఆ స్పెట్స్ నేను స్టైల్కి పెట్టలేదన్నమాట, కొంచెం ఎండకి. నేనైతే ముందు ఎవరు తెలియదు అనుకుని వచ్చాను, బట్ ఇక్కడ నాకన్నా ఎక్కువ మా చుట్టాలే ఉన్నారనమాట. నాకు తర్వాత తెలుసు. నేనైతే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను చాలా డేస్ తర్వాత వాళ్ళందరినీ చూడడం, మళ్ళీ వాళ్ళతో. ఇంకా రాగానే ఫుడ్ మీదే పడతాం అనమాట, అంత ఆకలి. అండ్ ఆఫ్టర్నూన్ అయితే మాకు ఫుడ్ ఇటు పెట్టారనమాట. బిర్యానీ ఇంకా మటన్ పెట్టారు, చికెన్ పెట్టారు, ఇంకా ఫిష్ పెట్టారు. ఇది ప్రాన్స్ బిర్యానీ. ఇంకా మధ్యాహ్నం అలా తినేసి ఇంకా నేనైతే స్లీప్ వేసేసాను. Bye bye, see you next video. Don't forget.